జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఈశ్వరి దేవియే నమః. ఈ నెల జూలై జూలై పద్దెనిమిదవ తేదీ ఆషాఢ మాసము బహుళ అష్టమి సందర్భంగా చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారు శాకాంబరీ దేవి అలంకారంలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. కావున భక్తులందరికీ ప్రతి ఒక్కరికి తెలియచేయడం ఏమనగా, శాకాంబరి అలంకారానికి కావలసినటువంటి కూరగాయలను ప్రతి ఒక్కరు మూడు రకాల కూరగాయలు మరియు రెండు రకాల పండ్లను పదహారవ తేదీ సాయంత్రము దేవస్థానం నందు అందజేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరడమైనది. మరియు అదేవిధంగా శ్రావణ మాసం సందర్భంగా మొదటి శుక్రవారము దేవస్థానం తరపున నంబూరి మోహన్ రావు వారి ఆధ్వర్యంలో పుష్ప ఆగస్టు ఒకటవ తేదీ పుష్పయాగం నిర్వహించబడును. అదేవిధంగా మనకి ఆగస్టు ఇరవై రెండవ తేదీ శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతము నిర్వహించబడును. కావున భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుచున్నాము.
అవి మూ
అమ్మవారికి ఈ యొక్క శాకంబరి అలంకారాన్ని చేయడం కోసంగా అందరం కూడా సంకల్పం చేసి అందులో ఉభయకర్తలుగా కొంతమంది ఉన్నారు. అంతేకాకుండా భక్తులందరికీ కూడా దీని యందు అవకాశం కల్పించాలనేటువంటి భావనతో మా దేవస్థానం ఈవో గారు కానీ పై అధికారులు కానీ వారందరూ కూడా ఆదేశాల మేరకు భక్తులందరినీ కూడా ప్రతి ఒక్కరిని భాగస్థులు చేయాలనేటువంటి భావనతో అందరూ కూడా వారికి తోచినటువంటి యథాశక్తిగా కనీస పక్షంగా ఐదు రకాలుగా నిర్ణయం చేసుకొని దానిలో ఒక మూడు రకాల కూరగాయలు, రెండు రకాల పండ్లుగా తెచ్చుకొని దేవస్థానం దగ్గర ఆస్థాన మండపం నందు కనుక వాళ్ళు ఇచ్చినట్లయితే మేము అలంకారం చేసేటువంటి దానిలో వీటినన్నింటినీ కూడా ఉపయోగించి అమ్మవారికి శుక్రవారం నాడు కనుక నన్ను ఆరాధించినట్లయితే మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా సిద్ధింపచేస్తాను అని అమ్మవారు వరలక్ష్మీదేవి చెప్పింది.
చెయ్యి చెయ్యి.
కాబట్టి అందులో భాగంగా అమ్మవారికి ఆ మాసం అంత అత్యంత విశేషమైనటువంటి మాసం కాబట్టి అందులో కూడా అమ్మవారికి ఆగస్టు ఒకటో తారీఖున అమ్మవారికి పుష్పయాగం నంబూరు మనోజ్ గారి ద్వారా వీరి ద్వారా మనం ఇక్కడ పుష్పయాగాన్ని చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై రెండవ తారీఖున అమ్మవారికి సామూహిక వరలక్ష్మి వ్రతాలు, అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు ఎవరి గృహాలలో వాళ్ళ స్త్రీలందరూ కూడా వాళ్ళు వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఆచరించలేనటువంటి వారికి, శక్తి లేనటువంటి వారికి వారందరికీ కూడా ఈ దేవాలయంలో సామూహికమైనటువంటి వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించి వాళ్ళని కూడా అమ్మవారి యొక్క కరుణా కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సింది కావాల్సినట్టుగా చేసి చేయడానికి కోసంగా ఈ యొక్క ఇరవై రెండవ తారీఖున శక్తి ఉన్నవారికి లేనటువంటి వారికి అందరికీ కూడా సామూహికంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్ని కార్యక్రమాల్లో మీ భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని పూజా వ్రతాది కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కరుణా కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం.